ఏ రైతును చూసిన రైతు కళ్ళల్లో ఆనందం.
చరిత్రలో నిలిచిపోయే ఘట్టం.
గాంధీ కుటుంబం మడమ తిప్పదు, మాట తప్పదు.
రాహుల్ గాంధీ గారు
రుణమాఫీ చేసినందుకు అందరు సంతోషంగా ఉన్నారు.
మాట ఇచ్చిన ప్రకారంగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు రైతులకు ఊహించిన విధంగా ఆగస్టు పదిహేను డెడ్ లైన్ పెట్టి ఒక ఇరవై ఐదు ముప్పై రోజుల ముందే లక్ష రూపాయల రుణమాఫీ చేయడం చరిత్రలో నిలిచిపోయే ఘట్టం. జనరల్గా అందరికీ మన తెలంగాణలో దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు ఉంటాయి. కానీ నిన్న రైతులందరికీ కూడా పండుగ వాతావరణంలో రైతులందరూ కూడా సంబరాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టడానికి మూడు హామీలు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా రైతులకు ఇప్పుడు మంచి పెట్టుబడి సీజన్ పంటలు ఇప్పుడే సాగు చేస్తున్నారు. ఈ లక్ష రూపాయలు రైతులకు పెట్టుబడి కొరకు, సాగు కొరకు ఉపయోగపడతాయని తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
మీ పేరు?
ఈసం సురేందర్ రెడ్డి, హసన్పర్తి మాజీ మార్కెట్ డైరెక్టర్, వరంగల్.
దేశ చరిత్రలో ఈ telangana government చెప్పుకోదగ్గ శుభ పరిణామం. ఏ రైతును చూసిన రైతు కళ్ళల్లో ఆనందం. నాడు పెద్దలు రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా రుణమాఫీ చేసిండో, ఈరోజు congress గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ తెలంగాణ మీద ఎలా ప్రేమ చూపెట్టిందో, రెండు వేల ఇరవై రెండులో వరంగల్ డిక్లరేషన్ ఏఐసిసి అప్పటి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన తీర్మానం మేరకు మన తెలంగాణ congress గవర్నమెంట్ ఆయనకు సన్మాన సభ చేయబోతుంది. యావత్తు తెలంగాణ వైపు దేశం ఎదురు చూస్తుంది. భారీ ఎత్తున సన్మానం చేయడానికి గాంధీ కుటుంబం మడమ తిప్పదు, మాట తప్పదు అన్న రీతిలో congress పార్టీ ముందుకు పోతుంది. ప్రతి ఒక్క రైతు చాలా సంతోషంగా ఉన్నాడు. P S C S vice chairman Kamalakar Yadav. Next.
ఇటు చూడు.
నేను రైతును. నాకు డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మాఫీ అయినాయి. మీకు రైతులందరికీ, రైతుల పక్షాన revanth reddy గారికి అందరూ సంతోషపడుతున్నారు. వాళ్ళందరికీ రైతుల పక్షాన revanth రెడ్డికి ధన్యవాదాలు.
ముఖ్యమంత్రి revanth reddy గారు congress పార్టీ అధికారంలోకి వస్తే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన మాట నిన్న నిలబెట్టుకోవడం జరిగింది. మరి లక్ష రూపాయల లోపు ఉన్న రైతులు నిన్న అందరికీ కూడా బ్యాంకులలో జమ అయినాయి. బ్యాంకు అధికారులు కూడా రైతులకు ఆ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మీకు మాఫీ అయినాయని కూడా ఆ సందేశాన్ని రైతులకు ఇవ్వడం జరిగింది. అందులో మా వంగపాడు గ్రామంలో మాకు కూడా నిన్న లక్ష రూపాయలు నాది డెబ్బై ఐదు వేల రూపాయలే ఉన్నది. అది నిన్న మాఫీ అయిందని బ్యాంకు అధికారులు చెప్పడం జరిగింది. congress రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన ప్రకారంగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇంకా కూడా లక్ష యాభై వేలు మరి రెండు లక్షలు కూడా నిన్న ఉన్నారు. వారికి అధికారులు కూడా బ్యాంకు మరి ఆ రైతులు పోయి మరి మాకు కాలేదని వాళ్ళను అడగడం జరిగింది అధికారులను. వాళ్ళు సెకండ్ విడతలో మీకు లక్ష యాభై వేలు, మళ్ళీ థర్డ్ విడతలో ఆగస్టు పదిహేను లోపు కూడా మీకు రెండు లక్షల వరకు మాఫీ అవుతాయని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది. దాంతో కూడా రైతులు సరే అని ఓకే అని వాళ్ళు అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది.
మీ పేరు?
అదే సముద్రాల మధు, మాది వంగపాడు.
రేవంత్ రెడ్డి చల్లగా ఉండాలి. రైతులకు రుణమాఫీ రెండు లక్షలు రుణమాఫీ చేద్దామని రేవంత్ రెడ్డి సహాయించిండు. రైతులందరికీ సలహా చేసిండు. రేవంత్ రెడ్డి చల్లగా ఉండాలి, దీవెనలు పొందాలి. జై congress, జై congress.
రెడ్డి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. మనం రైతు రుణమాఫీ చేసినందుకు అందరు సంతోషంగా ఉన్నారు. మా మా విలేజ్ నాగారం నాగారం గ్రామంలో రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు.